మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ ముప్పై నాలుగవ సర్గ. నిండు సభలో అమాత్యుల సమక్షమున క్రుద్ధురాలై పరుషవచనములను పలుకుచున్న శూర్పణఖను చూచుచూ రాముని విషయమున క్రోధావేశపరుడై ఉన్న రావణుడు ఆమెను ఇట్లు ప్రశ్నించెను. ఎవడా రాముడు? అతడు ఎంతటి వీరుడు? అతని రూపురేఖలెట్టివి? అతని బలపరాక్రమలెట్టివి? చూడరాని దండకారణ్యమున అతడు ప్రవేశించుటకు గల కారణమేమి? ఖరదూషణ త్రిశిరులను వేలకొలదిగా గల రాక్షస యోధులను యుద్ధమున హతమార్చిన ఆ శ్రీరాముని ఆయుధములెట్టివి? ఓ సుందరి, నీ ముక్కు చెవులను కోసి నిన్ను వికృతరూపమును చేసినదెవరు? అన్నింటినీ వివరముగా తెలుపుము. రాక్షసరాజు ఇట్లడుగుగా క్రోధ వివశయై ఉన్న శూర్పణఖ రామలక్ష్మణులను గూర్చి తనకు తెలిసినంతలో విపులముగా ఇట్లు చెప్పదొడంగెను. శ్రీరాముడు దశరథుని కుమారుడు. అతడు ఆజానుబాహువు, విశాలమైన కన్నులు గలవాడు, నారచీరలను జింక చర్మములను ధరించి ఉన్నవాడు, మన్మథుని కంటెను అందగాడు. అతడు బంగారు పట్టీలు కలిగి ఇంద్రధనుస్సు వంటి వింటిని ఆకర్ణాంతములాగి మహావిషసర్పముల వలె మెరియుచున్న అతని శరములను ప్రయోగించును. మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముడు యుద్ధరంగమున అమ్ముల పొద నుండి భయంకరములైన బాణములను తీసుకొనుటయు, ధనస్సును ఎక్కుపెట్టుటయు, శరములను ప్రయోగించుటయు నేను చూడలేదు. అవి అన్నీను కనురెప్పు పాటులో జరిగిపోవుచుండును. కానీ ఇంద్రుడు కురిపించిన వడగళ్ల వానకు పైరు పంటలు ధ్వంసమైనట్లు శ్రీరాముని శరవృష్టికి సైన్యమంతయు హతమైపోవుటను మాత్రం చూచితిని. శ్రీరాముడు తానొక్కడే రణభూమి యందు నిలిచి తీక్ష్ణమైన బాణములను ప్రయోగించి ఖరదూషణాలతో సహా భయంకర రూపులైన పదునాలుగు వేల మంది రాక్షస యోధులను మూడు గడియలలో మట్టి గరిపించెను. ఋషులకిచ్చిన వాగ్దానము ప్రకారము ఆ విధముగా దండకవనమును వారికి నివాసయోగ్యముగా చేసెను. నేను ఆ మహాత్ముని చేతిలో అవమానము పాలైతిని. అతడు ధర్మాత్ముడు అగుట వలన స్త్రీని వధించుట తగదు అని భావించి నన్ను విడిచిపెట్టెను. నేను ఎట్టకేలకు చావు తప్పి ఎట్లో ప్రాణములతో బయటపడితిని. మహావీరుడైన లక్ష్మణుడు అతని తమ్ముడు. అతడు మిగుల తేజస్వి. సద్గుణములను బట్టి పరాక్రమము చేతను అతడు అన్నతో సమానుడు. అతనికి తన అన్న అయిన శ్రీరాముని ఎడల గల ప్రేమానురాగములు, భక్తి విశ్వాసములు అపూర్వములు. అతడు అధర్మమును ఏమాత్రము సహింపడు. శత్రువులకు జయింప శక్యము కానివాడు, జయశీలుడు, గొప్ప పరాక్రమము గలవాడు, మిగుల ప్రజ్ఞామూర్తి, సాటిలేని బలశాలి. అతడు తన అన్నయ్యకు శ్రీరామునకు బహిప్రాణము, కుడిభుజము. శ్రీరాముని ధర్మపత్ని సీతాదేవి ఆయనతో కూడి ఉన్నది. ఆయనకు ఆమెపై గల ప్రేమ అపారము. ఆమెయు సర్వదా ఆయన హితమునందే నిరతురాలై ఉండెను. ఆమె కన్నులు విశాలమైనవి, ముఖము నిండు చంద్రుని వలె ఆహ్లాదకరము, కేశ సౌందర్యము అపూర్వమైనది. ఆమె ముక్కు సొగసైనది.
ఉరువులు పొంకములైనవి. ఆమె పేరు మోసిన సౌందర్యవతి, వనదేవత వలె మరి యొక్క లక్ష్మీదేవి వలె విరాజిల్లుచున్నది. మేలిమి బంగారు వన్నె గలది. ఆమె ఎర్రని నఖములు ఉన్నతములైనవి, నాజూకైన నడుము కలది. ఆ ఒప్పుల కుప్ప జనక మహారాజు కూతురు. అందచందములలో దేవగంధర్వ యక్ష కిన్నర భామినులెల్లరూ ఆమె ముందు దిగుదుడిపే. ఇన్ని మాటలెందుకు? నేను ఇంతవరకును ఈ భూమండలమున అట్టి సుందరిని చూచియే ఎరుగను. ఆ జానకిని భార్యగా పొందిన వాని అదృష్టమే అదృష్టము. అట్టి పురుషుడు అన్ని లోకముల వారిలోనూ సర్వశ్రేష్ఠుడై ఇంద్రుని మించి ఖ్యాతికెక్కును. ఆమె సౌశీల్యవతి, చక్కని శరీర సౌందర్యము కలది, ఈ లోకములో రూపమున సాటి లేనిది. ఆమె నీకు భార్యగా కాదగినది, ఆమెకు భర్త కాదగిన వాడవు నీవే. ఓ మహాబాహు, చక్కని వక్షస్థలము జగ సౌందర్యము గల ఆ సుందరిని నీవు భార్యను చేసుకున్నట్టుకై భార్యను చేయుటికై ఇక్కడికి తీసుకుని వచ్చుటకు పూనుకొంటిని. కానీ క్రూరుడైన ఆ లక్ష్మణుడు నన్నిట్లు వికృత రూపమును గావించెను. పున్నమి నాటి చంద్రుని వంటి మనోహరమైన ముఖము గల ఆ వైదేహిని చూచిన వెంటనే నీవు మన్మథ బాణముల తాకిడికి లోనగుదువు. నీవు ఆమెను భార్యగా చేసుకుని దలిచినచో శ్రీరాముని జయించుటకు ముందడుగు వేయుము, వెంటనే బయలుదేరుము. ఓ రాక్షసరాజా, ఆశ్రమవాసి క్రూరుడు అయిన రాముని వధించి ఆ విధముగా ఖరదూషణాది రాక్షసుల ఆత్మలకు శాంతిని గూర్పుము. నీ నిశితములైన బాణములచే మహారథులైన రామలక్ష్మణులను హతమార్చము. అనాథ అయిన సీతతో నీ ఇష్టానుసారము సుఖింపుము. ఓ రాక్షసరాజా రావణ, నా ఈ సూచనలు నీకు నచ్చినచో ఎట్టి సందేహములకును పెట్టుకొనక నేను చెప్పినట్లు చేయము. ఓ ప్రభు, నీ బలపరాక్రమలను సమీక్షించుకొని సర్వాంగ సుందరి అయిన సీతను నీ భార్యను గావించుకున్నట్టుకే బలవంతముగా ఆమెను అప అపహరించుకుని రమ్ము. ఓ రాజా, శ్రీరాముడు సూటిగా రివ్వున దూసుకొని పోగల తన వాడి బాణములచే జనస్థానమునందలి ఖరదూషణాది సమస్త రాక్షస వీరులను సంహరించి ఉన్నాడు. ఆ విషయమును ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకొని నీ కర్తవ్యం నిర్మించుకొనుము. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందల అరణ్యకాండనందు ముప్పై నాలుగవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. అందరికీ ధన్యవాదములు.